అంతర్జాతీయ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని DJR ట్రస్ట్ ఆధ్వర్యంలో HCG MNR cancer centre, Chaitanya cardiac centre, smart vision సహకారంతో పిఏజీ కళ్యాణ మండపంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంపును ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సతీమణి నాగసత్యలత ప్రారంభించారు. DJR ట్రస్ట్ నిర్వాహకులు DJR కుమార్తె అనీషా లక్ష్మి మెడికల్ క్యాంపును పర్యవేక్షించారు. ఈ సందర్భంగా HCG MNR cancer centre ఆధ్వర్యంలో క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులతో పాటు క్యాన్సర్ కారక ఇతర పరీక్షలు నిర్వహించారు. చైతన్య కార్డియక్ హాస్పిటల్ ఆధ్వర్యంలో బీపీ, షుగర్, ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులు కూడా ఉచితంగా అందజేశారు. స్మార్ట్ విజన్ హాస్పిటల్ ఆధ్వర్యంలో కంటి పరీక్షలు, శుక్ల పరీక్షలు నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో senior radiation oncologist RV Raghunandan, senior surgical oncologist doctor N Ramanareddy, surgical oncologist doctor A Deepti తదితరులు వైద్య సేవలు అందించారు. నగరంలోని ప్రజలు పెద్ద ఎత్తున వైద్య శిబిరానికి హాజరై వైద్య సేవలు పొందారు.
ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో, ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో, గడ్డ మీద అభివృద్ధిని చేసి చూపిండో, దామచర్ల మన జనార్దనన్న పిడికిలి ఎత్తిండో.
శిబిరం నిర్వహిస్తున్నాము. సో ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈరోజు DJR ట్రస్ట్ వాళ్ళ తరఫున క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ మనం ఇక్కడ నిర్వహిస్తున్నాము. సో దీంట్లో మనం క్యాన్సర్ సంబంధించిన సూచనలు, లక్షణాలు, అది పేషెంట్కి కొంచెం అవగాహన తరఫున అవగాహన తెలిపించాలని ప్రోగ్రామ్ చేస్తున్నాము. కొన్ని బ్లడ్ టెస్ట్ కూడా మనం ఫ్రీగా చేస్తున్నాము. CA 125, serum PSA ఇలాంటి క్యాన్సర్ సంబంధించిన బ్లడ్ టెస్ట్లు మనం ఇక్కడ ఫ్రీగా చేస్తున్నాము. మళ్ళీ మహిళలకు సంబంధంగా ప్యాప్స్మియర్ అనే టెస్ట్ మనం ఇక్కడ ఫ్రీగా చేస్తున్నాం. ఈ టెస్ట్ ద్వారా మనం క్యాన్సర్ మనం ముందుగానే గుర్తించవచ్చు. సో ఇలాంటి టెస్ట్ మనం ఇక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ఫ్రీగా చేస్తున్నాం.
సార్, ప్రజల నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది సార్? వస్తున్నారా?
సో ఇద్దరు ప్రజలు వాళ్ళు అందరూ ఎంకరేజింగ్గా వస్తున్నారు. ఇక్కడ వాళ్ళు వాళ్ళ పరీక్షలు చేసుకుంటున్నారు. సో అందరికీ కూడా మనం దానికి సంబంధించిన టెస్టులు చేసుకుంటున్నాం. ప్యాప్స్మియర్ చేస్తున్నాం మహిళలకి.
ఉన్నాము. సో ఆ రెండుకి సంబంధించి మ్యామోగ్రఫీ ఒకటి, అదేవిధంగా ప్యాప్ టెస్ట్ ఒకటి మనం ఈ క్యాంప్లో చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఆ మగవారిలో కామన్గా మనం చూసేది ప్రోస్టేట్ క్యాన్సరు. అండ్ ఒక 50 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి ప్రోస్టేట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వాళ్ళకు కూడా సీరం పిఎస్ఏ అనే బ్లడ్ టెస్ట్ ఇక్కడ మనం చేస్తూ ఉన్నాము. సో ఈ క్యాన్సర్ అనేది డే బై డే పెరుగుతూ ఉంది. సో లాస్ట్ 10 years data తీసుకున్నట్లయితే ప్రతి ఇయర్ కూడా ఆల్మోస్ట్ ఒక 15-20% మోయిన కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇండియాలో ప్రతి సంవత్సరం కొత్తగా 20 లక్షల కొత్త కేసులు మనకి డయాగ్నోజ్ అవుతున్నాయి. వీటిలో దాదాపు 40 to 50% of the patients cancer బారిన పడి చనిపోతున్నారు. దీని ప్రధాన కారణాలు ఏంటంటే మనకు వచ్చే పేషెంట్స్ చాలామంది అడ్వాన్స్డ్ స్టేజ్లో వస్తూ ఉన్నారు, స్టేజ్ 3, 4 వస్తూ ఉన్నారు. ఎందుకంటే చాలామందికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఉన్నాయని తెలియకపోవటము, అదేవిధంగా గవర్నమెంట్ కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ని ఇంప్లిమెంట్ చేయకపోవటము, ఈ కారణాల వల్ల సో మనకి క్యాన్సర్ పేషెంట్స్ చాలా డిలేడ్ స్టేజ్లో వస్తూ ఉన్నారు. అదేవిధంగా కొద్దిగా లిటరసీ రేట్ తక్కువ ఉండటం వల్ల వాళ్ళకి క్యాన్సర్ పైన అవగాహన లేక, తర్వాత క్యాన్సర్ అంటే భయంతో, అంటే దానికి ట్రీట్మెంట్ ఉందో లేదో అనే ఈ దీనితో అపోహతోటి కూడా సరిగా ఎర్లీగా రాకపోవటం వల్ల చాలామంది ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. సో మనం ఇప్పుడు చెప్పుకున్నట్టు మెయిన్ క్యాన్సర్ ప్రధాన కారణాలు ఒకటి, మనము ఈ ఏరియాలో చూసినట్టయితే ఈ ప్రకాశం డిస్టిక్లో ఈ టొబాకో బెల్ట్ వల్ల చాలామందికి నోటి క్యాన్సర్లు, అదేవిధంగా laryngeal cancers, oesophageal cancers, lung cancers ఇవి చాలా ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉన్నాము. సో ఆడవారిలో ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సరు అది హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనే ఇన్ఫెక్షన్ ద్వారా వస్తూ ఉంది. సో దీనికి మనము ఇప్పుడు వ్యాక్సిన్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఎవరైతే అమ్మాయిలు 9 నుంచి 15 సంవత్సరాల ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఈ వ్యాక్సిన్ ఇచ్చినట్లయితే వాళ్ళకి ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నుంచి కూడా మనము కాపాడడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనకి ఈ క్యాంపులో ప్రతి ఒక్కళ్ళు
HCG cancer hospital, Ongole. ఇక్కడ మేము అంతర్జాతీయ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి పెడుతున్నాము. ఆడవాళ్ళకేమో మ్యామోగ్రామ్ పరీక్షలు మరియు ఇది ప్యాప్స్మియర్ అంటారు, అవి చేస్తున్నాము. మగవాళ్ళకేమో ప్రోస్టేట్కి సంబంధించిన స్క్రీనింగ్ పరీక్షలు చేస్తున్నాము. Sir Ramanareddy sir and sir Raghunandan sir, senior surgeons.
ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మాకు ఇవాళ I test, అలాగే కార్డియాక్ చెకప్స్, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఇక్కడ మాకు సపోర్ట్గా హెచ్సిజి క్యాన్సర్ హాస్పిటల్ వాళ్ళు, అలాగే స్మార్ట్ విషన్ ఐ హాస్పిటల్ వాళ్ళు, దాంతోపాటు చైతన్య కార్డియాక్ హాస్పిటల్ వాళ్ళు మాకు సపోర్ట్గా వచ్చి ఇవాళ ఈ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. చాలామంది పేదలకి అందుబాటులో ఉండదని, స్క్రీనింగ్స్ కానీ చెకప్స్ కానీ అందుబాటులో ఉండకపోవడం చాలా ప్రాబ్లం అయ్యి వాళ్ళు లాస్ట్ స్టేజ్ వరకు ఏది తెలుసుకోకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మేము ఇది వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది.
ఎవరైనా కూడా ముందుగా క్యాన్సర్ అనగానే భయపడిపోయి ఎవరు దానికోసం చెకప్స్ చేయించుకోకుండా దాని లాస్ట్ స్టేజ్ వరకు చాలామంది తీసుకెళ్తున్నారు. అలా జరగకూడదని చెప్పేసి క్యాన్సర్ ఏదైనా కూడా మనకు సిమ్టమ్స్ వచ్చినప్పుడు వెంటనే చెక్ చేసుకొని దాన్ని మనం ట్రీట్ చేసుకోగలం ఇప్పుడు క్యాన్సర్ని చాలా స్టేజెస్ వరకు. కాబట్టి ముందే ఐడెంటిఫై చేసి దాన్ని ట్రీట్ చేసుకుంటే దానివల్ల మనకు ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. అందుకనే దీని గురించి అవేర్నెస్ పంచడం కోసం ఈరోజు మేము ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. చాలామంది కూడా వచ్చి అందరూ హెల్త్ చెకప్ చేయించుకొని వెళ్ళారు. అలాగే రేపొద్దున కూడా ఎప్పుడైనా ఎవరికైనా సిమ్టమ్స్ ఉన్నా కూడా భయపడకుండా ముందు వెళ్ళి చెక్ చేయించుకొని అది ఉందో లేదో తెలియకుండా భయపడడం కంటే ముందు ఏం లేదు అని తెలుసుకున్న కన్ఫర్మేషన్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి అందరూ.
చేస్తున్నారు ఇక్కడ చైతన్య కార్డియాక్ సెంటర్ వాళ్ళు and smart vision and HCG cancer hospital doctors అందరూ వచ్చి ఈరోజు మార్నింగ్ ఆల్మోస్ట్ 8 నుంచి ఇప్పుడు వరకు టెస్టులు జరిగినాయి. మొత్తం ఒక 600 మంది వరకు టెస్టులు చేశారు అందరికీ కూడాను. అంటే ఇప్పుడున్న పరిస్థితులు ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా మేము ఇది ఈరోజు ట్రస్ట్ నుంచి కండక్ట్ చేస్తున్నాము. మెయిన్ ఏంటంటే అండి, క్యాన్సర్ అంటే అది అసలు ఒక పెద్ద భూతం కింద చూసుకుని ముందు భయపడిపోతున్నారు, టెస్ట్కి రావడానికి కూడా భయపడుతున్నారు. ఇక్కడ చాలామంది చూసాం కదా, గుండెకి సంబంధించిన టెస్టులు చేయించుకుంటుంటారు, కంటి సంబంధించిన టెస్టులు, క్యాన్సర్ వైపు వెళ్ళండి అమ్మా అంటే అమ్మో అదొద్దు అదొద్దు అని అది ఒక రకమైన ఫీలింగ్తో ఉన్నారు అంతా. చాలామంది ఈరోజు అవేర్నెస్తో చాలామంది చేయించుకున్నారు అంతాను. ఇప్పుడు ట్రీట్మెంట్స్ అన్నింటికి ట్రీట్మెంట్స్ ఉన్నాయి అంతా కూడా, ఏ జబ్బుకైనా సరే కూడాను. ఎవరేం భయపడొద్దు. ఏదైనా సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఏదైనా ఉన్నా సరే వెంటనే టెస్టులకు వెళ్తే కనుక క్యూర్ అయిపోద్ది వెంటనే కూడా. దాన్ని ముద్ర పెట్టుకోవడం వల్ల లేనిపోయిన ప్రమాదాలు వస్తూ ఉన్నాయి అంతాను. ఈరోజు అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని చాలా బాగుంది అంతా కూడా. ఇంత జనార్దన్ గారు కూడా చెప్పారు భవిష్యత్తులో మెగా I camp conduct చేయాలని చెప్పని. అంటే ఈరోజు చూస్తున్న చాలామందికి ఐ ప్రాబ్లమ్స్, కళ్ళజోళ్ళ గురించి కానీ కంటి శుక్లాలు కానీ చాలామంది ఫేస్ చేస్తున్నారు. జనార్దన్ గారు అన్నారు ఒక
తెలుగుదేశము జెండానే తన చేతిలోన బట్టి ఒంగోలు అభివృద్ధి చేయాలని తన మనసులోన దలిసి భూ కబ్జాదారుల పైన తను యుద్ధం ప్రకటించి ఈ దొంగల ధర్మ జనార్దనన్న గలాన్ని సంధించి తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, తెలుగుదేశము జెండానే తన గుండె కత్తినాడే, ఒంగోలు ప్రజలకై జనార్దనన్న బయలుదేరి.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈరోజు DJR ట్రస్ట్ ద్వారా మన ఒంగోలులో మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. దీనికి HCG MNR cancer institute ఒకటి, అదేవిధంగా చైతన్య కార్డియాలజీ హాస్పిటల్ ఒకటి, స్మార్ట్ విజన్ ఐ హాస్పిటల్ ఒకటి, 3 హాస్పిటల్స్ నుంచి ఈరోజు ఒంగోలులో పిఐజీ కళ్యాణ మండపంలో ఇవన్నీ కూడా పెట్టాము పొద్దున్న నుంచి. దానికి చెప్పగానే ఈ హాస్పిటల్ నుంచి డాక్టర్స్ వాళ్ళకి ఎన్ని ఉన్నా కూడా ఈరోజు అటెండ్ అయ్యి ఎంతోమందికి ఫ్రీ సర్వీస్ చేసిన డాక్టర్స్ అందరూ కూడా ట్రస్ట్ ద్వారా మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా కూడా సమాజం మనందరం కూడా మనం ఏ వృత్తిలో ఉన్నా కూడా మనం ఏదో విధంగా ఒకరోజు మనం సర్వీస్ చేయటం అనేది చాలా అవసరం. అలాంటిది ఈరోజు ఉండే పేద ప్రజల కోసం ఎక్కువ క్యాన్సర్ ఎక్కువ పేషెంట్స్కి ఈరోజు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్ళగానే తెలియకుండానే వాళ్ళకి ఏదో విధంగా క్యాన్సర్ ఐడెంటిఫై అవ్వటం ఇవన్నీ ఇబ్బందులు ఉంటాయి. అదేవిధంగా ఈ షుగరు అదర్ యాక్టివిటీస్ వల్ల కళ్ళు బాగా ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అదేవిధంగా స్ట్రోక్ కూడా, హార్ట్ అటాక్ కూడా ఈరోజు ఎక్కువ మందికి చిన్న వయసులోనే ఎక్కువ మంది చనిపోతారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి దానికోసం అని చెప్పి ఈరోజు పెట్టాం. ఎంతోమంది పేదవాళ్ళంతా కూడా వచ్చి వాళ్ళంతా కూడా చెక్ చేయించుకొని మెడిసిన్స్ తీసుకొని ఫ్రీగా వెళ్ళిపోవటం, డాక్టర్స్ కూడా మార్నింగ్ నుంచి దీంట్లో కేర్ చేయటం, వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు మరోసారి తెలియజేస్తూ, తర్వాత ఈసారి ఐ కూడా పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. తప్పకుండా ఒక I mega camp పెడదాం. అది మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఈవినింగ్ సర్జరీస్ కూడా చేసుకునే విధంగా దానికి ఒక మంచి క్యాంప్ పెట్టి దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, ఈరోజు దీనికి మా సంతనూతలపాడు ఎమ్మెల్యే విజయ్ కుమార్ గారు కానీ పొద్దున్న నుంచి ముగ్గురు కలిసి తిరుగుతూ ఉన్నాం. దానికి నేను కూడా రావాలని చెప్పేసి దానికి దీనికి కూడా వచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ట్రస్ట్ కూడా వాళ్ళంతా కూడా ఆర్గనైజ్ చేసిన వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అని.
నాడే ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో, దామచర్ల మన జనార్దనన్న మన కై గదిలిండో. మన జనార్దనన్న ప్రజలందరికీ అండా దండ, అభివృద్ధికి అర్థం తెలిపే తెలుగుదేశం జెండా, అన్ని రంగాల అభివృద్ధి ఒంగోలు ఎద నిండా, జనం మెచ్చిన నాయకుడే మన జనార్దను అన్నా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ.
అడ్డా. ఎదురే లేదుర తెలుగుదేశము జెండకు ఈ అడ్డా. మన జనార్దనన్నదేరా ఈ ఒంగోలు గడ్డ. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. దామచర్ల మన జనార్దనన్న మనకై గదిలిండో. తన తాత ఆంజనేయులు గారి ఆశయ వారసుడే, అన్ని వర్గాల అభివృద్ధే తన ధ్యేయం అంటాడే. నందమూరి ఆలోచన బాటల పయనం చేస్తుండే. చంద్రన్న అడుగులో అడుగేసి కొత్త చరిత్ర రాస్తాడే. సైకిల్ గుర్తును పసుపు జెండని గుండె కత్తి.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ 6/2/2025 గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva, vascular surgeon, varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును. వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరయ్య భవన్ రోడ్, ఒంగోలు. సెల్ 9063443707.